రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపు కీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
ఎలా వేయాలా జగన్ గారు? వేద్దాం ఓటు మళ్ళీ అంతేనా? అమ్మ క్వశ్చన్ అడిగిన ఆన్సర్ చెప్పు. నువ్వు వేస్తారా వేయరా? సంతోషమే కదా, సంతోషంగా ఉన్నారా? పరిపాలన బాగుందా? నువ్వు రావాలా జగన్ గారు? బాగుంటే బాగుంది చెప్పండి, బాగాలేదు బాగాలని చెప్పారు. కూర్చోండమ్మా, నేను మాట్లాడుకుంటాను. బాగున్నారు కదా, సంతోషంగా ఉన్నారా? పరిపాలన బాగుందా? నువ్వు రావాలా జగన్ గారు? బాగుంటే బాగుంది చెప్పండి, బాగాలేదు బాగాలని చెప్పండి. బాగుందా? కూర్చోండి. అన్ని మతాలకి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా సమాన అవకాశాలు కల్పించినప్పుడే ఈ రాజ్యాంగానికి స్వతంత్రానికి అర్థం పరమార్థం ఉంటుంది. మరి దానిలో భాగంగానే చాలా మంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్న గతంలో ఈనాడు ముఖ్యంగా మహిళలు నూట ముప్పై కోట్లు ఉన్నారు, వాళ్ళలో అగ్రభాగం మహిళలదే. మన రాష్ట్ర జనాభా ఐదు కోట్లు ఉన్నారు, వాళ్ళ అగ్రభాగం మహిళలదే. మరి పెద్దలు చెప్తారు ఏమని, మహిళలు ఎక్కడ గౌరవింపబడతారో, మహిళలు ఎక్కడ పూజింపబడతారో దేవత అక్కడ ఉంటారు. నిజమా కాదా? కానీ మరి మహిళలు ఎందుకు ముందు రావట్లేదు అన్ని రంగాల్లో అంటే కారణం ఆర్థిక స్వతంత్రం లేకపోవటం. చిన్నప్పుడేమో తల్లిదండ్రుల మీద, కొంచెం పెద్దనాకేమో భర్త మీద, కొంచెం పెద్దనాకేమో పిల్లల మీద, ఇలా మహిళ జీవితాంతం ఒకళ్ళ మీద ఆధారపడే జీవితాలు వస్తుంది. కారణం ఆర్థిక స్వతంత్రం లేకపోవటం వల్ల. ఆర్థిక స్వతంత్రం ఎప్పుడు వస్తుంది? జ్ఞానం అనేది ఉండాలి మనకి. జ్ఞానం అనేది ఎప్పుడు వస్తుంది? చదువుకుంటే వస్తుంది మన జ్ఞానం. మరి మీ అందరూ తెలుసో తెలీదో, ఇక్కడ చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు వయసులో, డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు కూడా ఉన్నారు. ఒక నూట యాభై ఏళ్ల క్రితం మన భారతదేశంలోనే చాలా సామాజిక రుగ్మతలు ఉండేవి, దురాచారాలు ఉండేవి, మూఢనమ్మకాలు ఉండేవి. ఎలా ఉండేయంటే మీరు నమ్ముతారో నమ్మరో, ఈ కాలం పిల్లలు సతీ సహగమనం అని ఉండేది.
అంటే భర్త చనిపోతే భార్యని కూడా ఆ చితిమంటల మీద వేసి కాల్చేసేవాడు. జరిగింది అది వాస్తవం. కానీ రాజా రామ్మోహన్ రాయ్ గారు లాంటి మహానుభావులు ఎంతో మంది కృషి చేసి అది సతీ సహగమనాన్ని రూపుమాపారు. ఇంకా గొప్ప జోక్ ఏంటంటే మగపిల్లవాడు తలకొరివి పెడితేనే ఏంటి స్వర్గానికి వెళ్తామంట, ఆడపిల్ల పెడితే నరకానికి వెళ్తామంట. ఎవడు చెప్పాడంటే? అంటే ఇవన్నీ కూడా మనకి జ్ఞానం లేనప్పుడు మనం పెట్టుకున్నటువంటి ఈ దురాచారాలు. మనకి జ్ఞానం లేనప్పుడు ఇలాంటి రకరకాల ఇంకా వరకట్నం గురించి చెప్పవసరం లేదు. అప్పుడప్పుడు టీవీలో పేపర్లో కూడా చూస్తుంటాం. ప్రపంచంలో ఏ దేశం లేదమ్మా, ఏది ఒక అబ్బాయిని పెళ్లి చేసుకోవాలంటే కట్నం ఇచ్చి పెళ్లి చేసుకుంటాం. ఆస్తిలో సమాన హక్కు కూడా వేరే, అర్థమవుతుందా? కట్నం అనేది మన చేతిలో ఉంది. అంటే నేను చెప్పేది ఏంటంటే ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు పెట్టినా, ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా సామాజికంగా మనలో మన ఆలోచనలో మార్పు రావాలి. ముఖ్యంగా మహిళల్లో మార్పు రావాలి, ముఖ్యంగా తల్లుల్లో మార్పు రావాలి. ఏం మార్పు రావాలి? ఆడపిల్ల పుడితే తక్కువ, మగపిల్లవాడు పుడితే ఎక్కువ అనేది తప్పు. ఫ్యాన్ చేతులు ఎత్తండి. మన గుర్తు ఫ్యాన్ వేస్తాం. మన అభ్యర్థి avanthi srinivasarao చేతులు ఎత్తండి.